హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అంటే ఇది ఉగాది రోజు రిలీజ్ అవుతుందో లేకుంటే తర్వాత రోజు రిలీజ్ అవుతుందో తెలియదు, కానీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉగాది పండుగ ఇలా జరుపుకుంటున్నాం అన్నమాట.
శుభాకాంక్షలు.
చెప్పు వర్షిగా.
విశ్వవాసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరం అంటే న్యూ ఇయర్కి కూడా సెలబ్రేషన్ చేసుకుంటా ఉంటాం. అట్లనే మన ఉగాది రాగానే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇప్పుడు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటా ఉంటాము.
అవును, అయితే ఉగాది అంటే ఈ విశ్వస నామ అనేది ఏదో ఈ పేర్లు అనేది ఎప్పుడు మనకు తెలియదు.
విశ్వవాసు
పండుగ వచ్చిందంటే పండుగ అంతే. ఇక ప్రతి పండుగకి పేరు పెట్టుకుంటా అయితే మాకు తెలియదు, అంటే నాకే తెలియదు ముఖ్యంగా.
అయితే మనం జనవరి ఫిబ్రవరి అని ఎట్లా చేసు ఎట్లా ఉంటా ఉంటాయో ఇప్పుడు ఈ ఈ ఏదైతే ఈ సంవత్సరం ఉగాది స్టార్ట్ అయినప్పటి నుంచో ఇట్లా ఆషాఢం, శ్రావణం, భాద్రపదం అవన్నీ అవన్నీ ఉంటాయి.
భాద్రపదం, వైశాఖం అవన్నీ ఉంటాయి కావచ్చు.
అయితే ఉగాది అనేది మెయిన్గా నాకైతే ఉగాది అంటే గుర్తుకొచ్చేది పచ్చడి. కొత్త కుండలో పచ్చడి చేయడానికి ఇగో అన్నీ ఇట్లా సిద్ధం చేసుకున్న తర్వాత భక్ష్యాలు. మా సైడ్ అయితే పోలేలు అంటూ ఉంటాము. పోలేలు ఎంత టేస్ట్ చేయమని నేను అసలు టేస్ట్ చేయకపోయేది. ఇంత ఇంత పెద్ద ఉండేది. మంచిగా పాలల్లో నెయ్యి వేసి ఆ పోలేల్ని పాలల్లో నంచుకొని తినేటోళ్ళు. అప్పుడేమో చపాతీ తిని ఓన్లీ పూర్ణం మాత్రమే తినేది. పూర్ణంని మంచిగా బౌల్లో వేసుకొని మంచిగా అదే స్వీట్ లాగా తినేది. కాకపోతే ఆ పోలేలు అనే ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ పోలేలు మాత్రం తినకపోయేది నేనైతే.
పండుగలు అంటే అన్ని పండుగలు జరుపుకోవాలి కాబట్టి అంటే ఇట్లా జరుపుకుంటున్నాం. ప్రతి పల్లెటూరులో ప్రతి పండుగ జరుపుకుంటున్నాం. అది పిల్లలకి మన ఆచారాలు, మన సాంప్రదాయాలు అన్ని పరిచయం చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో మేము కూడా ఈ పండుగ ఎన్ని పనులు ఉన్నా పండుగలు పండుగలు ఖచ్చితంగా జరుపుకుంటూనే ఉంటాం అన్నమాట.
మా పిల్లలు అయితే పొద్దున్న నుంచి నాకు మస్తు సాయం చేస్తూ ఉన్నారు అన్ని పనులు. ఇప్పుడు మీరు చూస్తున్న పనులు అయితే అయితే పండగ కోసం అన్ని తెచ్చుకున్నాం. మామిడాకులు మాకు పక్కకే చెట్టు ఉందన్నమాట. చింతపండు కూడా కొత్త చింతపండుతో చేస్తూ ఉంటాం, కొత్త మామిడికాయలతో చేస్తూ ఉంటాం కదా. మామిడికాయలు అయితే కొనుక్కొచ్చినాం కానీ చింతపండు అయితే మా చెట్టుదే. ఈ వేప పువ్వు మాకు అన్నయ్య కప్ప చెప్పిన ఈ పువ్వు మొత్తం తెంపమని చెప్పేసి, ఇంకా మామిడాకులు ఏమో గుమ్మానికి కడతా ఉంటాం కదా, అందుకోసమని ఆ కొమ్మలు ఇసుకొచ్చిన అనమాట టకటక. ఇక ఈ మామిడాకులన్నీ ఇట్లా చేసింది. ఇప్పుడు బాగా కడతాడు గుమ్మానికి మామిడాకులు.
అవును,
ఇంకా
మమ్మీ, నువ్వు తమ్ముడి పేరు చెప్పినావు, నా పేరు చెప్పలే.
ఎందుకంటే వీళ్ళంతా
ఏంటిది నువ్వు వేప పువ్వు తెంపినావా ఏమన్నా?
ఆ కాదు, మామిడాకులు ఇట్లా మంచిగా తెరు అంటే తెంపుతుంది కదా, మామిడి ఆకులన్నీ తెంపుతుంది.
కాదు.
మిల్కమ్మ మామిడాకులు తెంపే పని చేసింది. ఇప్పుడు ఈ క్రెడిట్ కూడా డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తే ఒప్పుకునేటట్టు లేరనమాట. వేప పువ్వు మాత్రం మా కన్నయ్య ఓపిగ్గా చిన్న వేలతోని చిన్న పువ్వు తెంపిండు. ఇక్కడ షడ్ రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడికి అన్నీ రెడీగా ఉన్నాయి. కొత్త కుండ కూడా తీసుకొచ్చినాము. మా ఊళ్ళో కుమ్మరులు ఉంటారు కదా, కుండలు తయారు చేసే వాళ్ళ దగ్గరికి పోతే ఇచ్చారనమాట. ఇది యాభై రూపాయలు తీసుకున్నారు దీనికి. బాబా
ఇప్పుడు రేట్ల గురించి ఎందుకు ఇక?
అట్లా ఇక అన్నీ చెప్తా ఉంటా కదా నేను.
మా స్కూల్లో కూడా గిట్లనే,
కుండ ఖచ్చితంగా బొట్టు పెట్టన్నా.
ఇంకా నేను పెడతాను మరి, అందరు పెడతారో పెట్టరు నాకు తెలియదు.
మా స్కూల్లో కూడా పెట్టిల్లు.
బావా నీకు ఉగాది అనగానే గుర్తుకొచ్చేటి ఏంటి?
ఆహా,
భక్ష్యాలేనా?
ఉగాది అనగా గుర్తుగా చెట్టి పచ్చడి భక్ష్యాలు ఇదైతే చేసేది మా అమ్మ, మా అమ్మమ్మ ఎవరైనా భక్ష్యాలు చేసి ఇచ్చేది. ఇంకా పొద్దున స్టార్ట్ చేస్తారు మంచిగా. ఇది చల్లగా ఈ చింతపండు రసం, చింతపండు రసమా కాదు, ఈ పచ్చడి అనేది తాగుతాం అనమాట.
ఈ పచ్చడి నేను సిటీలో తాగినప్పుడు, సిటీలో తాగడానికి అంటే ఉగాది పచ్చడి చేసి ఇచ్చిల్లు, కానీ ఇది తాగేలాగా లేకుండా అక్కడ ఇట్లా తినేలాగా ఉండే.
అయితే ఈ
ఉగాది పచ్చడి అని ఇచ్చిల్లు, ఒక గిన్నెలు ఇచ్చిల్లు ఒకసారి సిటీ సిటీలో అయితే, అంటే హైదరాబాద్లో అయితే అట్లా గిన్నెలు ఇస్తే తిన్నా అది.
ఆహా, మేమైతే తాగేది అంటే గుడి దగ్గర అయితే డ్రమ్ములల్లో తయారు చేసేటోళ్ళు. అసలు మేమైతే సంబరంగా పోయేది బాబా. ఇంట్లో కొత్త కుండ అప్పుడే స్టార్ట్ చేసేటోళ్ళు, మంచిగా ఎప్పటికీ ఇట్లా తాగేటోళ్ళము. దేవుని దగ్గరికి మాత్రం పోయి ఖచ్చితంగా తాగేటోళ్ళం అనమాట. అక్కడ డ్రమ్మ డ్రమ్మడు అందరు గొడవ పడేది ఆ పచ్చడి తాగడానికి అని చెప్పేసి, ఆ తీర్థంలాగా భావించి ఆ పచ్చడి తాగాలని మస్తు ఫైటింగ్లు జరిగేటి.
ఓహో, ఏమో నేనైతే చిన్నప్పుడు ఉగాది పండుగకు ఉన్నా కానీ దాని తర్వాత నా పదో తరగతి తర్వాత నేను ఎక్కడ ఉగాది పండుగ అయితే లేను. అంటే ఇక మొత్తం బయటనే ఇక మనది అంతా. కాబట్టి మనకి ఉగాది పండుగ గురించి ఎక్కువగా పదో తరగతి దాకా పరిచయం అంతే. దసరాకైతే ఇంటికి వెళ్తా, అంటే ఇట్లా దీపావళికి అయితే ఇంటికి వచ్చేది, కానీ ఉగాది పండుగకి ప్రత్యేకంగా ఇంటికి రాకపోయేది అన్నట్టు.
అదన్నమాట. ఏదేమైనా మనకి కొత్త సంవత్సరం, తెలుగు కొత్త సంవత్సరము అన్నీ మంచి జరగాలి. ఇంకా పంచాంగం ఈరోజు చూడడం స్టార్ట్ చేస్తారు. ఖర్చు ఇంత, ఆదాయం ఇంత, అవమానం ఇంత అని ఇట్లా ఉంటా ఉంటుంది కదా. అట్లా మాకు కొంచెం ఖర్చు తగ్గి ఆదాయం పెరగాలని కోరుకుంటున్నాం. అట్లనే అంటే మనసు మంచిగా ఉంటే చాలు కదా, అట్లా మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. మా మిల్కీ కన్నయ్య కూడా ఇంకొంచెం ముందుకెళ్ళాలి వాళ్ళ జీవితంలో, అట్లా అన్నీ మంచి జరగాలి, మీ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ.
ముందుకు వెళ్తారు, నడుస్తారు కదా, ముందుకు వెళ్తారు.
గా ముందుకు కాదు, జీవితంలో ముందు.
ముందు జరుగుతుంది Welcome, ఎప్పుడు జరుగుతుంది ముందరికి.
ఇంకా ఇంకో నైవేద్యం కోసం అని చెప్పేసి ఇస్తరాకులు దొరికినుండే, ఇక ఆకులు ఇట్లా కుట్టినమాట. ఇంకా అంటే నైవేద్యం పెట్టి తర్వాత మేము కూడా ఇదే ఇస్తరాకులలో తింటే మంచిగా ఉంటుంది, అందుకోసమని. ఇంకా బాబా పచ్చడి ప్రారంభిద్దామా?
ప్రారంభం చెయ్యిగా.
ఈ కొత్త చింతపండు సూపర్ అనిపిస్తుంది అసలు, పచ్చి పులుసు అయినా ఇంకా పప్పులు వేసుకున్నా ఇప్పటి నుంచి.
అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది కావచ్చు. ఇంకా
చింతపండు గిట్ల వేసుకోవాలి.
ఇంకా ఫస్ట్ అయితే చింతపండు వాటర్ పోసేస్తున్నా.
చింతపండు దేనికి మూలం? ఎందుకు ఎందుకు చింతపండు ఎందుకు పోతుంది దీనిలో?
ఆ చింతపండు బావ మరి ఏ దేనికి మూలం అనేది నేను సెర్చ్ చేసిన, మాకు కూడా తెలియదు కదా. చింతపండు అనేది నేర్పుగా వ్యవహరించే తీరట, నేర్పుగా.
బెల్లం
చింతపండు అనేది నేర్పుగా వ్యవహరించే తీరు, బెల్లం అనేది ఆనందానికి సంకేతం, ఉప్పు అనేది జీవితంలో ఉత్సాహానికి సంకేతం, వేప పువ్వు చేదు జ్ఞాపకాలు, ఇంకా పచ్చి మామిడి కొత్త సవాళ్ళని ఎదురు ఎదుర్కోలు అట, కొత్త సవాళ్ళని ఎదుర్కోవడానికి పనిచేస్తుందట.
కొత్త సామాన్.
కారం సహనం కోల్పోయే పరిస్థితులు ఇదన్నట్టు.
ఇక మన జీవితంలో ఖచ్చితంగా ఈ షడ్రుచులు ఉంటా ఉంటాయి కదా బాబా, ఆనందాలు ఉంటాయి.
అవును, షడ్ రుచులు మొత్తం ఎన్ని రుచులు? ఎన్ని ఎన్ని రుచులు?
ఆరు.
ఆరు రుచులా?
ఇంకా చింతపండు వేసేస్తున్నా.
మరి బెల్లం గురించి చెప్పిల్లు అది?
బెల్లం ఆనందానికి సంకేతం అట.
చెప్పిల్లు. ఆహా,
మనం ఆనందంగా ఉంటాము, ఇంకా చేదు జ్ఞాపకాలు కూడా ఉంటాయి. ఇంకా వేప పువ్వు కూడా వేస్తున్నా.
ఇంకా తర్వాత ఉప్పు. ఉప్పు అనేది ఏంది జీవితంలో ఉత్సాహానికి సంకేతం అట. తర్వాత కారం. కారం ఏంటిది? సహనం కోల్పోయే పరిస్థితులు, ఆ అవి కూడా ఉంటాయి మన జీవితంలో.
అయితే మన ముసలోళ్ళు ఇవన్నీ ఇవన్నీ నార్మల్గా చెప్తూ ఉంటారు, కానీ ఇవన్నిటి గురించి చెప్తూ ఉంటారు. అసలు కారం పట్టుకున్నాడు కానీ కాదు, కానీ జాగ్రత్త మళ్ళీ చేయగడుకోరా.
గదే గదే నేను కూడా అదే ఆశ్చర్యపోతాను. మాకు ఇంకా గుర్తుంది, కన్నయ్య ఊపిరి పెట్టి అలవాటు ఉంది కదా, ఒకసారి రెండు కిలోల కారం తీసుకొచ్చి పెడితే దాంతో ఆడతాడు, దాన్ని తీస్తే ఊపిరి పడతాడు. ఎట్లా అర్థం కాలేదు అసలు. మెల్లమెల్లగా అదోటి ఇదోటి చెప్పి చెప్పి మెల్లగా చేతిలో తీసుకుపోయి ఊపిరి పడతాడు, దాన్ని తీసుకున్నా ఊపిరి పడతాడు.
పట్టుకొని కళ్ళ కారం పడ్డా ఊపిరి పడతాడు.
అట్లా చిన్నప్పుడు అట్లా ఉండే. ఇప్పుడు కూడా మళ్ళీ ముట్టుకున్నావు, డ్రెస్ కూడా రుద్దుకున్నావు అనుకో మండుతుంది. కారం కొంచెం తక్కువనే వేస్తున్నా, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా మామిడికాయ కూడా వేస్తా ఉన్నా. బావ నువ్వేమో చెప్తాను మధ్యలో అయిపోయినావు.
ఇక మధ్యలో అయిపోయినా ఓకే. అన్ని రుచులు కలిపి ఇక ఇట్లాంటి అన్నీ ప్రతి సంవత్సరం అయితే ఎక్కడో ఒకడ ఉండి తాగేది. ఇక స్టార్టింగ్లో మా పెళ్ళై నుండి కొన్నిసార్లు మేము ఉగాది పండుగ జరుపుకోలేదు కదా.
ఇంకా ఇలా వాటర్ కూడా పోసేసిన. బెల్లం కొంచెం కరగాలి కదా బావా.
చేతికి మురికంత దాన్నే
లేదు అందుకనే నేను ఊడ్చుకున్నా బావ, బొట్టు పెట్టి కూడా తుడుచుకున్నా నువ్వు ఇట్లా అంటావని. ఇక మా ఆయన కొంచెం నీట్గా ఎక్కువ ఏమన్నా అంటే ఇట్లా అట్లా అంటాడు, అసలు చేసిన దానికే వంకలు పెడతాడంటే ఇంకా
అమ్మి దానిని చేయగలుగుతాను.
చేయగా అడగలేదు బెట్టా మీరు అట్లా అంటారనే.
ఇంకా నీళ్ళు అయిపోయినాం. ఇంకా
ఇంకా నీళ్ళు వస్తా పోస్తా బావ, ఇంట్లోకి పోయి తీసుకొస్తా. నిండా వాటర్ వద్దా.
నిండా
ఇంకొంచెం చింతపండు పోయేనా
పచ్చడి అయితే అంటే పచ్చడి తాగడానికి రెడీ అయింది. పచ్చడి అంటే మనం ఒకసారి అది కూడా చేసాం కదా, ఇది వీడియో, షార్ట్ వీడియో,
ఏంటి? అవును మామిడికాయ పచ్చడి.
పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి అని చేసినాం.
అయితే మన జీవితంలో ఈ ఆరు రుచులు ఆరోగ్యానికి చాలా మంచి అట. మనం ఎప్పటికి అంటే తీసుకుంటూనే ఉంటాం ఇవి. ఇవి తీసుకోవాలని ఏం లేదు కదా బాబా. అంటే ఈ రోజు
ఎప్పటికీ అన్నీ కలిపి తీసుకోం కానీ అప్లోడ్ అప్లోడ్ తీసుకుంటూనే ఉంటాం. కారం తింటూనే ఉంటాం రోజు, చింతపండు ఎప్పటికీ సాంబార్లో దానిలో ఇలా చింతపండు వస్తూనే ఉంటుంది.
అవును అవును
ఉప్పు మామిడికాయలు తింటాం, ఉప్పు తింటాం రోజు.
అవును అన్నీ కలిపి మాత్రం ఉగాదికే
నేను బెల్లం తింటా.
అరే యాపాకు మాత్రం తినం తినం వేప పువ్వు వేప పువ్వు మాత్రం తినం.
తినం తినం. వేప పువ్వు మాత్రం అస్సలు తినం.
స్పూన్ పెట్టి కలుపుతారు.
స్పూన్ పెట్టి కలపన్నా? ఓహో, వీళ్ళ స్కూల్లో ఆల్రెడీ ఉగాది సెలబ్రేషన్స్ కంప్లీట్ అయినాయి నిన్ననే, అందుకనే వీళ్ళకి తెలుస్తా ఉన్నది. మరి మీరు ఏమైనా సాయం చేసిర్రా?
స్పూన్
ఆహా లేదు, టీచర్సే చేసిండ్రు.
లేదు టీచర్
ఆయమ్మలు అట్లా బచ్చల మళ్ళీ ఉంటారు.
టీచర్ చేసింది.
టీచర్ బోర్డు మీద ఉగాది అది మరి
ఉగాది రంజాన్ శుభాకాంక్షలు అని రాసింది.
ఓహో, డెకరేషన్ కూడా చేసిందా?
డెకరేషన్ కూడా చేసింది.
ఇలా అంటే
ఇంకో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుని దగ్గర పెట్టేస్తా. మళ్ళీ ఉగాది భక్ష్యాలు కూడా తయారు చేసినాక ఇంకా దేవుణ్ణి మొక్కి స్వీకరిద్దాం పచ్చడిని.
ఓకే పోదా.
ఇగో ఇక్కడ చూడండి, మా ఆయన గుమ్మాలకి మామిడాకులు కట్టడం స్టార్ట్ చేసిండ్రు. ఇద్దరు పిల్లలు చూడండి, మా ఆయనకు సాయం చేస్తానని పోటీ పడతా ఉన్నారు. అదే నాకు సాయం చేయమంటే మాత్రం మమ్మీ అక్కకి చెప్పు అని కన్నయ్య అంటాడు.
వేప వేప
ఆకులు తెంపలేదా?
వేప పువ్వు తెంపినవరా. కాకపోతే నేనేదైనా పని చెప్తే మాత్రం అక్కకి చెప్పు మమ్మీ అని నువ్వు అంటావు, తమ్మునికి చెప్పు మమ్మీ అని అక్క అంటది. డాడీకి మాత్రం మంచిగా సాయం చేస్తారు. మా మిల్కీ గాడు పెద్ద అయితే నాకు వంట రూమ్లో కూడా సాయం చేస్తాడు కావచ్చు.
ఎందుకు అది చిన్నది వద్దులే,
అబ్బో నేను పెడితే మెచ్చుతలేరు కదా, సరే నువ్వే పెట్టు.
చిన్న చిన్న వద్దు, పెద్ద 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 పెద్ద.
ఇది రెడీ పెద్దదే.
ఇంకో పెట్టడం కంప్లీట్ అయిపోయింది. అసలు పండగ వాతావరణం అంటే ఈ గుమ్మాలకు మామిడాకులు కనిపిస్తేనే ఫస్ట్ ఆ పాజిటివ్నెస్, ఆ పండగ పండగ సంబరం అంతా కనబడుతుంది. మనం ప్రతి పండగకి ఖచ్చితంగా మేమైతే ఖచ్చితంగా పెట్టుకుంటూ ఉంటాం, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని మనకు ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి అదొక పాజిటివ్ వైపు, అదొకటి మంచిగా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ గుమ్మంకి మీరు వెళ్ళిపోండి, భక్షాల దగ్గరికి నేను వెళ్ళిపోతాను.
Yes okay.
కొత్త కుండలో పచ్చడి ఇంకో రెడీ అయిపోయింది.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
వంట దగ్గరికి వచ్చేసిన శనగపప్పు ఒక గంట నుంచి నానుతూనే ఉన్నది. ఇంకా విజిల్ కుక్కర్లో వేసేసుకుంటా. నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది, మా అమ్మ కొబ్బరి పోలేలు కూడా వేసేదనమాట. ఏదైతే ఈ శనగపప్పులో కొబ్బరి తురుము కూడా వేసేదనమాట. కాకపోతే నేను ఇప్పుడిప్పుడే కొంచెం ఈ పోలేలు అనేవి పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకుంటా ఉన్నా. అంటే చేస్తుంటే చేస్తుంటేనే వస్తూ ఉంటుంది కదా, రాదని సబ్జా కూకుంటే ఇంకా పిల్లలు కూడా టేస్ట్ చేయలేరు. అట్లా చేస్తూనే ఉంటుంటే కనీసం భక్ష్యాలు మంచిగా టేస్టీగా చేసిన పోయిన సంవత్సరం అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుంటా ఉన్నా, ఆవు నెయ్యి. ఇంకో ఇట్లా నెయ్యి తీసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నా. తర్వాత ఒక గ్లాసెడ్ శనగపప్పుకు ఒక గ్లాసెడ్ సగం నీళ్ళు కూడా పోసేసుకుంటున్నా. ఇంకా మూత పెట్టి ఉడికించుకుందాము. నేను ఇంతకు ముందే ఇంకా గోధుమ పిండితో చేస్తూ ఉన్నా అనమాట పోలేలు. ఇంకా ఇది స్టాండ్ మిక్సర్లో వేసేస్తే పిండి అదే కలుపుతుంది, మస్తు ఈజీ. ఇది వచ్చినప్పటి నుంచి నాకు మస్తు పని తప్పుతా ఉన్నది. మేము రోజు నైట్ చపాతీ తింటూ ఉంటాం కదా, పిండి అదే కలుపుతుంది అనమాట. అందులో ఫస్ట్ అయితే గోధుమ పిండి తీసుకున్నా, గోధుమ పిండి కొంచెం నెయ్యి కూడా వేసిన, ఎందుకంటే మనం ఆ నెయ్యి ఫ్లేవర్ తెలవాలని చెప్పేసి నెయ్యి కూడా వేసిన, కొంచెం ఉప్పు వేసిన అనమాట. మనం ఉప్పు ఆల్మోస్ట్ ఎప్పటికి వేస్తూ ఉంటాం కదా, అట్లా ఉప్పుతో పాటు కొంచెం నెయ్యి వేసిన, ఆ భక్షాలు నెయ్యి మంచిగా తగలాలని చెప్పేసి. ఇంకా పిండి ఇట్లా నానుతా ఉన్నది. ఇంకా నెక్స్ట్ బెల్లం తురుముకుంటా. ఇక బెల్లం ఒకటి తురుముకున్నాను అంటే ఇది ఉడకంగానే మనం ఏదైతే శనగపప్పులో బెల్లాన్ని మంచిగా కలపచ్చు. పప్పు అయితే మూడు విజిల్లు వచ్చింది. తర్వాత ఇంకా ఇందులో కొన్ని వాటర్ ఉన్నాయి, ఆ వాటరు ఇట్లా వంపుకుంటా ఉన్నా.
పప్పు ఉడికేంతలో నేను పులిహోర కూడా తయారు చేసిన, దేవునికి ప్రసాదంగా పెడదామని చెప్పేసి. అట్లనే పిల్లలు మస్తు ఇష్టంగా తింటూ ఉంటారు ఈ పండగల పూట మంచిగా పులిహోర. అయితే మామిడికాయ తురిమేసి అట్లా ఇంకో పులిహోర కోసం ఇట్లా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ బెల్లము ఈ శనగపప్పులో కరిగించడమే. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకుంటా ఉన్నా. మనం ఉడికించుకున్న పప్పును మిక్సీ జార్లో తీసుకుంటా ఉన్నా. పప్పు మొత్తం మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకున్నా. నెయ్యి ఆల్రెడీ కరిగింది కదా, ఈ పప్పు మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకుంటున్నా. తర్వాత నేను బెల్లం తురిమి పెట్టుకున్నా కదా, ఇంకో ఈ గ్లాసుడు పప్పు అయితే ఇదే గ్లాస్తోనే బెల్లం కూడా వేసేసుకుంటున్నా. మొత్తం ఇది మిక్స్ అయ్యేదాకా ఇక బాగా కలుపుకుంటా కలుపుకుంటా పూర్ణం తయారు చేసేసుకుంటా. మంచిగా పప్పులో బెల్లం మొత్తం మంచిగా కరిగిపోయింది. పూర్ణం రెడీ. ఇది కొంచెం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేస్తా. పులిహోర కోసం అన్నం చల్లగా అయింది. పులిహోర రెడీ. పోలేలు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నా. పోయిన సంవత్సరం అయితే పూరి ప్లేస్లో పెట్టి ప్రెస్ చేసి భక్షాలు అనేవి కాల్చిన. ఇప్పుడు మాత్రం చపాతీలాగా తాల్చి చేస్తూ ఉన్నా. ఇంకా గోధుమ పిండి తీసుకున్నా ఫస్ట్. ఇదైతే గోధుమ పిండితోనే ఇంకా ఫస్ట్ అయితే ఇంక ఇట్లా తాల్చుకుంటా ఉన్నా. తర్వాత పూర్ణం పెట్టుకుంటా ఉన్నా మధ్యలో. నేను పులిహోర కలిపేంతలా పూర్ణం అనేది మంచిగా చల్లగా అయిపోయింది. బాగా పర్ఫెక్ట్ కాదు నేను, పోయినసారేమో అట్లా పూరి ప్లేస్లో చేసిన, ఈసారి ఇంకా ఇట్లా చేస్తూ ఉన్నా. చేస్తుంటే చేస్తుంటేనే కదా ఏదైనా వస్తుంది. ఇట్లా చేసేసుకున్నా. పొడి పిండితోని చేస్తూ ఉన్నా, తాలుస్తూ ఉన్నా. మెల్లిమెల్లిగా అంటూ ఉన్నా, ఎందుకంటే పూర్ణం బయటికి రావద్దని చెప్పేసి. ఆల్రెడీ ఒకటి చేసేసి పక్కకు పెట్టుకున్నా. పెనం మంచిగా వేడైంది. ఇంకా నేను చేసిన పెద్ద పోలే. ఏ మెల్లమెల్లగా నా పోలే కూడా వంగుతూ ఉన్నది. అంటే కరెక్ట్ షేప్ వచ్చి కరెక్ట్గా పూర్ణం బయటికి రాకుండా చేయడం ఒక పెద్ద టాస్క్ కదా. ఇంకా పొంగుతుందంటే నాకు మస్తు సంతోషం అనిపిస్తుంది. ఇట్లా మంచిగా తిప్పుకుంటూ కాలుస్తూ ఉన్నా. కొంచెం చిన్న మంటనే పెడుతున్నా, మళ్ళీ మాడిపోవాలని చెప్పేసి.
భక్ష్యాలు చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవునికి నైవేద్యం పెట్టడమే. చూడండి అసలు ఎంత మంచిగా వచ్చినాయో ఈసారి, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చినాయి. పోయినసారి పురుగు ప్లేస్లో పెట్టడం వల్ల చాలా చిన్న చిన్నగా వచ్చినాయి. ఈసారి కొంచెం పెద్ద చేయడానికి ట్రై చేసిన. అబ్బో వీళ్ళకి ఎంత భక్తో, దేవుణ్ణి మొక్కుతా ఉన్నారు. మాకు అన్నయ్య కొబ్బరికాయ కొడుతున్నాను అంటా ఉన్నాడు, మరి చేతికి దెబ్బ తాకించుకుంటాడో కొబ్బరికాయన కొడతాడో. కొట్టునాన్న, దేవునికి చూపించి కొట్టినా అన్న కొంచెం. దేవునికి చూపించు, వాటర్ దేవునికి చూపించు. Okay done done. అబ్బా గుడ్ కన్నయ్య గుడ్. కొబ్బరికాయ కొట్టుట్లో కూడా నాకు సాయం చేసినట్టే. కానీ నువ్వు దేవుని దగ్గర పెట్టాలి. అమ్మో అప్పుడే నోట్లో పెట్టుకుంటాను మా మిల్కి గాడు. దేవుని దగ్గర పెట్టుండి కొబ్బరికాయ దేవుని దగ్గర పెట్టేసి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత అందరం కూర్చొని తింటా ఉన్నాము. అయితే పండగ పూట ఇస్తరాకులలో తినాలని చెప్పేసి నేనైతే ఇస్తరాకులు కొట్టిన. ఇంకా పచ్చడి అయితే టేస్ట్ చేసేస్తాము. బావ పచ్చడి తాగినావు కదా, ఎట్లుంది బావ టేస్ట్ ఎట్లుంది?
మంచిగా ఉంది. ఈరోజు రెండు మూడు గ్లాసులు అట్లా తాగబుద్ది అవుతుంది అనమాట. అది మా అమ్మ అయితే ఈరోజు అడగడానికి పోతుంది, అంటే పంచాంగం పంచాంగం అడగడానికి గుడికి పోతుంది.
పంచాంగం.
గుడికి పోయి అక్కడ పంచాంగం అడిగిపిస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ మా చిన్న పేరు మీద మరి ఎంత ఆదాయం రాబోతా ఉంది, ఎంత ఖర్చు చేయబోతా ఉన్నాడు, ఎన్ని అవమానాలు ఉన్నాయి, అట్లా అవన్నీ తెలుసుకుంటా ఉంటుంది అనమాట.
ఎన్ని విజయాలు ఉన్నాయో అవి కూడా తెలుసుకుంటుంది. చిన్న అంటే నా పేరు మీద, వీని పేరు మీద కాదు.
అవును బావ పేరు మీద. అంటే తల్లిదండ్రులకు మనం ఎంత పెద్ద పెరిగినా మనకు కొడుకులు బిడ్డలు వచ్చినా కూడా వాళ్ళకి చిన్ననే కదా, చిన్న. అట్లా అందరి పేర్ల మీద కూడా ఎట్లున్నది ఏందనేది తెలుసుకుంటుంది. కాకపోతే బావ పేరు మీద ఖచ్చితంగా ఎట్లున్నది ఏందనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటా ఉంటుంది అనమాట. బాగుంది ఈ
అయితే దేవునికి అందరు మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి అని అయితే మొక్కుదాం మేమైతే.
పచ్చడి అయితే.
ఈ బచ్చాలే ఎందుకు చేస్తారు పర్టికులర్గా, ఈ ఇదే ఎందుకు తాగుతారు అనేది, అంటే ఇదైతే చేదు అన్ని కలిపి మొద సంవత్సరం మొదట్లో కదా, కొత్త సాలు, కొత్త సాలు ప్రారంభం కాబట్టి అన్ని రుచి చేస్తాం, అన్ని రుచులతోని ప్రారంభమవుతుంది అనేది.
అంత అన్ని రుచి చేస్తాం.
ఎందుకంటే తీపి, ఒగరు ఇలాంటివన్నీ కలిపి
జీవితంలో అన్నీ ఎదురైతాయి, అన్నింటినీ తట్టుకోవాలి. ఆ ఆరు అంతే అన్నట్టు.
ఆరు రుచులు, ఓకేనా, అట్లాంటివన్నీ ఎదుర్కోవాలన్నట్టుగా ఇది తాగుతాం. మరి బచ్చాలు ఎందుకు తింటారు?
బచ్చాలా బావ అయితే?
ఇది తాగినప్పుడు ఆకలి అవుతుంది కాబట్టి అది తింటారు కావచ్చు.
అవును, మళ్ళీ ఎప్పటికిప్పటికి చేసుకోం కదా, ఇట్లా ఉగాది రాగానే ఆ బెల్లంలో ఉండే ఆ ప్రోటీన్లు అవన్నీ మనకు అందాలని కావచ్చు కదా.
అబ్బా నెయ్యి కలిపి మంచిగా అనిపిస్తుంది నెయ్యి.
మా ఆయన ఏదైనా ఎత్తే చేసినావు కానీ తీయని అంటాడు, కానీ నాకు ఆవు నెయ్యి కావాలి బాబా ఇట్లా భక్ష్యాలు చేస్తా అన్న వల్లే పాపం అక్కడి వరకు వచ్చిండు.
మరి పులిహోర ఎందుకు పెట్టిల్లు?
పులిహోరనా మీకు ఇష్టం, అట్లనే దేవునికి కూడా పెడదామని చేసిన. మా కన్నయ్యకి పులిహోర అంటే ఇష్టం. ఇందులో కొంచెం మామిడికాయ తురుము, కొంచెం నిమ్మకాయ కూడా వండిన అనమాట. భక్ష్యాలు అయితే సూపర్ ఉన్నాయి, నెయ్యి టేస్తోని. పోయిన సంవత్సరం కొంచెం వెనక ముందైనా కానీ ఈ సంవత్సరం కొంచెం పర్ఫెక్ట్, అంటే చేస్తుంటే చేస్తుంటేనే కదా పర్ఫెక్ట్ అవుతూ ఉంటాం, అట్లా బాగున్నాయి. మా కన్నయ్యకి పులిహోర బాగా నచ్చింది, ఫస్ట్ ఫస్ట్ తింటాను.
షేక్ అయినా ఒకటేసారి.
ఏమైంది? ఓహో, నువ్వు బెల్లం ఇష్టంగా తింటావు కదా.
బెల్లం అదే అదే అటు ఇటు ఇట్లా ఇట్లా చేస్తేనే నాకు నచ్చదు.
ఓహో, అటు ఇటు చేస్తే మిల్కీకి నచ్చదట. సేమ్ చిన్నప్పుడు నేను గుర్తుకొస్తాను, నేను కూడా పూల గింత నోట్లో పెట్టకపోయేది. భక్ష వద్దా?
పచ్చడి
పచ్చడి బాగుంది, పులిహోర బాగుందా?
అవి కొంచెం తాగాలి, కొంచెం తాగాలి,
కొంచెం నాయన.
ఇంకొంచెం తాగు.
నేను తాగినా.
నాకైతే పిల్లలు ఏది వద్దనకుండా అంత అన్ని తినడం ఇష్టం. కాకపోతే వీళ్ళకి గదే బాబా అదే చెప్తాడు, అదే ఎంకరేజ్ చేస్తాడు వీళ్ళకు.
నువ్వు చిన్నప్పుడు తినేదా?
నేను మిల్క్కి చెప్తుంటా అన్ని టేస్ట్ చేయాలి మిల్క్, అన్ని తినాలని అంటా ఉంటా. ఎందుకంటే చిన్నప్పుడు నాలా కావద్దు అని. ఏదైనా కూరగాయలన్నీ పక్కకు పెట్టి ఆ సూప్ వేసుకునే తినేది నేను, అప్పుడు బలం ఎక్కడికి వస్తుంది. అట్లా నాలా కావద్దు అని చెప్తా కానీ బాబా అప్పుడప్పుడు ఎంకరేజ్ చేసుకొస్తాడు.
ఇప్పుడు అన్ని
చిన్నప్పుడు మీ అమ్మమ్మ వాళ్ళు ఎట్లా చేసేదో నాకు చెప్పిర్రు అని అంటాడు ఇక ఏమన్నంటే. ఇప్పుడు
ఇప్పుడు అన్ని కలిపి తింటాను కదా,
ఇప్పుడు అన్ని అన్ని కలిపి దంచుతా ఉన్నా.
తమ్ముడు ఎప్పుడు పల్లీలు పక్క పెడతాడు.
పల్లీలు పక్కకు పెట్టిండా? ఏ తింటాడు బాగా ఈసారి. చెప్పా మంచిగా అయినాయా భక్షాలు?
మంచిగా ఉన్నది. దీనిలో పప్పు ఇంకా కావాలి.
పప్పు ఎక్కువ ఉండాలి ఇంకా.
అమ్మమ్మ అయితే పప్పు బాగా దొడ్డుగా చేస్తుంది, మంచిగా భక్ష్యాలన్నీ దొడ్డుగా చేస్తుంది.
మళ్ళీ నీకు అట్లా నచ్చితే నచ్చే అని ఇట్లా చేసిన నేను. అందరూ ఇట్లా మెత్త ఉండాలి, పల్చగా ఉండాలి అనుకుంటారు కదా.
ఓకే.
ఇంకా పిండి ఉంది, ఇంకా అది ఉంది, అట్లా కూడా చేయొచ్చు.
చపాతీ అంటారు కదా.
మా మిల్కమ్మ రోల్ చేసుకుంటుంది.
లోపల పప్పు ఉంది కాబట్టి బచ్చ అంటారు.
ఏదంటారు? షవర్మా.
లోపల స్వీట్ పప్పు లేదా?
డాడీ దీన్ని వెజ్ షవర్మా అంటారు.
అబ్బో వెజ్ సెవెన్ మాట.
పప్పు బెల్లం వెజ్ అది షవర్మా.
ఇదండి మేము ఉగాది ఇట్లా జరుపుకున్నాము. ఏదేమైనా కొత్త సంవత్సరం మనకు అన్ని మంచి విజయాలు, మంచి సిరి సంపదలు, ఆరోగ్యాలు అన్నీ మంచిగా కలిసి రావాలి. ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ మా ఉగాది వ్లాగ్ ఇట్లా జరుపుకున్నాం మేము పండగని. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye, శుభాకాంక్షలు.
అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.